హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఇవాళ వీడియో వచ్చి కోడిగుడ్లతో ఎప్పుడు మనం కర్రీ, ఆమ్లెట్లు, పొరట్లాగా చేస్తాం కదండి, అలా కాకుండా ఇలా ఒకసారి నిల్వ పచ్చళ్ళలా పెట్టండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఈ నిల్వ పచ్చడి పెట్టడానికి ఎనిమిది కోడిగుడ్లు తీసుకున్నాను. పగలగొట్టయితే వీటిని తీసుకున్నానండి. తీసుకున్న వాటిలోకి ఒక స్పూన్ సాల్ట్ వేసాను, ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నాను. సాల్ట్ కారం మనకి గుడ్డు మీద వేసుకుంటే కలవదనుకుంటే కొంచెం వాటర్లో ముందే వేసి కలుపుకొని వీటిని మంచిగా కలుపుకోవాలండి. నేను విస్కర్తో అయితే కలిపాను, మంచిగానే కలిసింది. కలిసిన తర్వాత ఈ మిశ్రమాన్ని, కోడిగుడ్డు మిశ్రమాన్ని మనం ఆవిరిపై ఉడికించుకోవాలండి. ఇది ఉడికించుకోవడానికి స్టవ్ పై వెడల్పుగా ఉన్న ఒక గిన్నె తీసుకున్నాను. దానిలో కొద్దిగా వాటర్ వేసుకొని స్టాండ్ పెట్టి ఈ కోడిగుడ్లు కలుపుకునే దాన్ని ఆవిరిపై ఉడికించుకోవాలండి. స్టాండ్ మీద ఇది పెట్టి మూత పెట్టి మధ్య మధ్యలో చెక్ చేస్తూ దీన్ని అయితే ఉడికించుకున్నాను. ఉడికిన తర్వాత చివర్లు అనేది కలుపుకొని తీసుకుంటే మనకి ఇలా జున్నులాగా వస్తుందండి. సేమ్ మనకి జున్నులాగానే కనిపిస్తుంది. ఇలా వచ్చిన గుడ్డు మిశ్రమాన్ని చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకొని వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు మనం కర్రీలు, గుడ్డు పొరట్లు, ఆమ్లెట్లు ఇవి వేసుకుంటాం కదండి, అలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనిలో కావలసినవి కారం, సాల్టు, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే జీలకర్ర పొడి ఉంటే అవి కూడా వేసుకోవచ్చండి. అవైతే తీసుకొని పక్కకు పెట్టుకున్నాను. మనం ఉడికించుకున్న ఈ కోడిగుడ్డు మిశ్రమాన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. నిల్వ పచ్చడిలాగా పెడుతున్నాం కాబట్టి వీటిని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ పై కళాయి పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకొని వీటిని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఇలా ఫ్రై చేసి పచ్చడి అనేది పెట్టడం వల్ల మనకి ఒక పది పదిహేను రోజుల పాటు అయితే నిల్వ ఉంటుందండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తున్నప్పుడు ఇలా పొంగుతూ వస్తాయండి ఇవి. మంచిగా రెండు సైడ్లు తిప్పుకుంటూ వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు మనం చికెన్, మటన్, చేపల పచ్చళ్ళు అయితే చూసాము కదండి, ఇలా ఒకసారి కోడిగుడ్లతో కూడా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను కోడిగుడ్లు ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. మనకి గ్రేవీ కింద కావాలి కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు అయితే దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం పేస్ట్ అనేది మంచిగా ఫ్రై అవ్వాలండి, పచ్చిదనం లేకుండా. పచ్చిదనం ఉందంటే పచ్చడి అనేది మనకి నిల్వ ఉండదు. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక రెండు స్పూన్లు కారం వేసుకున్నాను, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. వేసుకొని దీనిలోనే ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు గరం మసాలా కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. నిల్వ పచ్చడి టైప్లో పెడుతున్నాం కాబట్టి మనకి ఇష్టం ఉంటే ద మెంతి పొడి, ఆవపిండి కూడా వేసుకోవచ్చు. నేనైతే వేసుకోలేదు. గరం మసాలా కూడా వేసుకొని రుచికి సరిపడా సాల్టు మనం తీసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. మనం కోడిగుడ్లలో వేసుకున్నాం, గ్రేవీకి సరిపడా వేసుకోవాలి కాబట్టి నేను ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఇవి ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకొని దీన్ని చల్లారనిచ్చి మనం ఫ్రై చేసి తీసుకున్నాం కదండి కోడిగుడ్డు ముక్కలు, వాటిల్లోకి అయితే వేసేసి మంచిగా కలపాలి. కలుపుకొని దీనిలోకి మనం నిమ్మరసం కూడా వేసుకుంటే మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుందండి నిమ్మరసం టేస్ట్తో. ఇది ఒక రెండు స్పూన్లంత వేసుకున్నాను. పచ్చడి అనేది ఒక గాజు సీసాల్లోకి తీసి మనం కనుక నిల్వ పెట్టుకున్నామంటే ఒక పది పదిహేను రోజుల పాటు అయితే నిల్వ ఉంటుందండి. మనం ఎక్కువ క్వాంటిటీలో చేస్తే అలా ఉంటుంది, తక్కువ చేసుకుంటే అప్పటికప్పుడే అయిపోతుంది. నిమ్మరసం కూడా వేసి ఇలా పచ్చడి మొత్తానికి కలుపుకొని ఆ మరుసటి రోజు తిన్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.